Andhra Pradesh రాష్ట్రంలో మొంథా తుఫాన్ విరుచుకుపడుతుంది. ప్రస్తుతం తుఫాన్ తీరానికి సమీపంలో ఉండడంతో కోస్తాంధ్ర జిల్లాల్లో దీని ప్రభావం తీవ్రంగా కనిపిస్తోంది. కాకినాడ, Machilipatnam, Visakhapatnam వంటి తీర ప్రాంతాల్లో గాలులు బలంగా వీచడం, వర్షాలు కురవడం వలన ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ఈ పరిస్థితిని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో అధికారులను అత్యంత అప్రమత్తంగా ఉండాలని సూచించారు. గత తుఫాన్లు అనుభవాన్ని బేరీజు వేసుకొని ఈసారి ముందస్తుగా చర్యలు తీసుకోవాలని ఆయన ఆదేశాలు జారీ చేశారు. తుఫాన్ తీరం దాటే కాకినాడ పరిసర ప్రాంతాల్లో ఎన్డీఆర్ఎఫ్ బృందాలను పంపించాలని కూడా సీఎం ఆదేశించారు. గాలుల వేగం, వర్ష తీవ్రతను అంచనా వేసి ముందుగానే రక్షణ చర్యలు చేపట్టాలని సూచించారు. ఈ నేపథ్యంలో వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు రైతులకు హామీ ఇస్తూ మాట్లాడుతూ తుఫాన్ కారణంగా పంటలకు నష్టం వాటిల్లితే ప్రభుత్వం అండగా ఉంటుందని, రైతులకు ఆదుకుంటామని తెలిపారు. వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో శాస్త్రవేత్తలు, అధికారులు, కింద స్థాయి సిబ్బంది అందరినీ అప్రమత్తం చేశామని చెప్పారు. చంద్రబాబు నాయకత్వంలో గతంలో కూడా పెద్ద విపత్తులు సమర్థవంతంగా ఎదుర్కొన్నామని, ఈసారి కూడా అలా వ్యవహరించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని పేర్కొన్నారు. రైతులు ఆందోళన చెందకుండా ఉండేందుకు ప్రభుత్వం పలు చర్యలు చేపట్టింది. ముఖ్యంగా పత్తి రైతులకు ఉపశమనం కల్పించేందుకు కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ద్వారా పత్తి కొనుగోలు కేంద్రాలను రేపటి నుంచే ప్రారంభించాలని మంత్రి కీలక ఆదేశాలు జారీ చేశారు. తుఫాన్ తీవ్రత నేపథ్యంలో రైతులు నష్టపోకుండా ఉండేందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేసిన ముప్పై పత్తి కొనుగోలు కేంద్రాల్లో తక్షణమే సేకరణ ప్రారంభించాలని సీసీఐకి సూచించారు. రైతులు Kapas Kisan App ద్వారా స్లాట్ బుక్ చేసుకుని నిర్ణయించిన తేదీ, సమయానికి తమ పత్తిని విక్రయించాలని సూచించారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి నాలుగు పాయింట్ ఐదు లక్షల ఎకరాల్లో పత్తి సాగు జరగ్గా దాదాపు ఎనిమిది లక్షల టన్నుల దిగుబడి ఆశిస్తున్నామని చెప్పారు. తుఫాన్ ప్రభావిత ప్రాంతాల రైతులకు ప్రభుత్వం అన్ని విధాలా సహాయం చేస్తామని, పంట నష్టపరిహారము, పత్తి కొనుగోలు వంటి అంశాల్లో ఎటువంటి ఇబ్బంది కలగనివ్వబోమని హామీ ఇచ్చారు. ఇలా ప్రభుత్వం ముందస్తు ప్రణాళికతో తుఫాన్ ప్రభావాన్ని తగ్గిస్తూ రైతుల ప్రయోజనాలను కాపాడేందుకు కట్టుబడి ఉంది.